నమస్తే ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు కర్నూలు దగ్గర యాక్సిడెంట్ అయింది. పంతొమ్మిది మంది ఇరవై మంది దాకా చనిపోయారు. కొంతమంది ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. ముందుగా వాళ్ళందరికీ నా ప్రగాఢ సానుభూతి. ముఖ్యంగా వెంకన్న బాబు ఆ కుటుంబాలకి మనశ్శాంతి, ఓదార్పుని, బలాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ న్యూస్లు చూస్తున్నప్పుడు ఇంటర్నెట్లో లేకపోతే టీవీల్లో, మెయిన్ మీడియాలో నాకు ఈ రెండు వార్తలు కనిపించినాయి. ఒకటి, ఏబిఎన్ ఛానల్లో చనిపోయిన వారికి రెండు లక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎక్స్గ్రేషియా ప్రకటించింది అని వచ్చింది. అది విన్నప్పుడు నాకు షాక్ గురైపోయా నేను. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు డబల్ షాక్ గురైపోయా. చంద్రబాబు నాయుడు గారు చనిపోయిన వాళ్ళకి రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించినప్పుడు త్రిబుల్ షాక్ గురైపోయా. దానికి రీజన్ ఏంటంటే, వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో ఫ్యాక్టరీ సంథింగ్ ఏదో పేలిపోయే గ్యాసు అక్కడ వాళ్ళు చనిపోయినప్పుడు ఆయన ఎంత ప్రకట ఆయన ఎంత ప్రకటించారో గుర్తు చేసుకున్నా. అప్పుడు ఈ రెండు టాలీ చేసుకున్నప్పుడు, ఈ రెండు కంపారిజన్ చేసుకున్నప్పుడు నాకు కలిగిన భావాన్ని మీతో పంచుకోబోతున్నాను. పంచుకునే ముందు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, అసలు మ్యాటర్కి వద్దామండి. అప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు చనిపోయిన వ్యక్తులకు రెండు లక్షలు ప్రకటించారు. రెండే రెండు లక్షలు. అందులో చనిపోయిన కొంతమంది ఎంప్లాయీస్కి నాకు తెలిసి నెలకు రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు కూడా శాలరీ ఉన్న వాళ్ళు ఉంటారు. ఎందుకంటే బెంగళూరులో అందరూ ఎంప్లాయీస్. సరే, దాని వాళ్ళ పక్కన పెడదాం, నెలకాళ్ళు సంపాదిస్తారు. అలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు సరే వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కాకపోవచ్చు, దాని పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఆ రెండు లక్షలను చూస్తే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. రెండు లక్షలు దేనికి పనికి వస్తాయండి? అక్కడేమో రేవంత్ రెడ్డి గారు ఐదు లక్షలు ప్రకటించారు. సరే, దీన్ని అలా పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐదేళ్ల క్రితం వైజాగ్లో ఒక ఫ్యాక్టరీ గ్యాస్ లీకేజ్ చనిపోయారు కొంతమంది. వెంటనే ఉన్న పళంగా అక్కడికి వెళ్ళిపోయి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ప్రకటించారు. ఎంత? కోటి రూపాయలు. అది చిన్న అమౌంట్ అండి, కోటి రూపాయలు. సరే, ఒకవేళ కోటి రూపాయలు అప్పట్లో టీడీపీ గవర్నమెంట్, టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏముందంటే కోటి రూపాయలు కాదు రెండు కోట్లు మూడు కోట్లు ప్రకటించాలి అంది. అది నాకు ఇంకా బాగా గుర్తు. జగన్మోహన్ రెడ్డి గారు కోటి ప్రకటించారు. అక్కడ దెబ్బలు తగిలిన వాళ్ళకి చిన్న చితగా జస్ట్ దెబ్బలు తగిలిన వాళ్ళకి పాతిక వేలు నుంచి యాభై వేలు, అక్కడ ఒక రెండు మూడు రోజులు హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి రెండు లక్షలు, వెంటిలేటర్స్ మీద బతుకుతున్న వాళ్ళకి వాళ్ళు బయటకు వచ్చే వరకు కూడా వైద్యం చేపించి పది లక్షలు ప్రకటించారు. ఏ మాటకా మాట చెప్పుకోవాలబ్బా, అది జగన్మోహన్ రెడ్డి గారంటే. ఆయనకి మనసున్న మహారాజు. అది మన డబ్బు కాకపోవచ్చు, మీరు అనొచ్చు ఏ ఆయన డబ్బా అని. మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి డబ్బా? చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షలు ప్రకటించారు. మీరు అన మీరు అనగలరా? మీకు ధైర్యం ఉందా? వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు కాదు తెలంగాణ వాళ్ళని?
మీరు అనగలరా? అనలేరు. ఎందుకంటే వాళ్ళు మన తెలుగోళ్ళు, మన సహోదరులు, మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్. వాళ్ళు తెలంగాణ నుంచి బయలుదేరి ఉండొచ్చు, వాళ్ళు బెంగళూరు వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ యాక్సిడెంట్ జరిగింది మన రాష్ట్రంలో. అంతకుమించి చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు నాకు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం రెండు కళ్ళు అని చెప్పినోడు రెండు కళ్ళు అని చెప్పారు ఆయన. మరి ఇప్పుడు ఒక కన్నుకు దెబ్బ తగిలితే రెండు లక్షలు ప్రకటిస్తారా? నాకు అది చాలా వింతగా ఆశ్చర్యంగా షాక్ గురైపోయా. మీరు అనొచ్చు అదేంటి సార్ ఆ బసోడు ఇవ్వాలి కదా అని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు అదే చెప్పారు, ఆ ఫ్యాక్టరీ నుంచి మేము ఎంతో కొంత తీసుకుంటాం, వాళ్ళు మేము ఎంత తీసుకున్నప్పటికీ మీకు మేము ప్రభుత్వం తరపున కోటి ప్రకటిస్తున్నామని చెప్పారు. అలాగనే ఆ బస్సు ఓనర్ దగ్గర నుంచి మీరు రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు తీసుకోండి, లేదా చట్టం ప్రకారం ఎంత వస్తే అంత తీసుకోండి. తీసుకొని ఆ చనిపోయిన మృత్యులకి, ఆ పాపం ఆ పరలోకం చేరిన వాళ్ళకి మీరు కొంచెం మంచి అమౌంట్ ప్రకటించవచ్చు కదా. నాకు తెలుసు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అంత ప్రకటించలేరు, కనీసం తక్కువలో తక్కువ ఒక పాతిక లక్షలు ఏ ప్రకటించలేకపోయారా? చనిపోయిన వాళ్ళు ఉన్న చిన్న చిత్తుకోళ్ళ వాళ్ళందరూ నెలకు వచ్చి రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించేవాళ్ళు. సరే మీ తప్పు కాదు, మీ తప్పు కాకపోయినా మన గవర్నమెంట్లో జరిగిందిగా, మద్యం మనమే అమ్ముతున్నాంగా, మన రాష్ట్రంలో జరిగిందిగా, మన ప్రజలేగా. మీకు ఆ మనసు రాలేదు చంద్రబాబు నాయుడు గారికి. నాకెందుకో ఈ కంపారిజన్ చేసినప్పుడు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనిషి మళ్ళీ ప్రూవ్ అయిందని నాకు అనిపించింది. ఏదైనా పెట్టే గుణం ఉండాలబ్బా, పెట్టే గుణం ఉంటేనే ఆ ప్రేమ ఆప్యాయత మాటల్లో వస్తాయి, ఉత్తినే రమ్మంటే రావు. అందుకనే ప్రేమ లేనిదే దుఃఖం, సెకలేనిదే బువ్వ ఉడకదని సామెత. ఏదైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఇంత తక్కువ అమౌంట్ ప్రకటించడం మాత్రం చాలా దారుణమైన విషయం, దారుణానికే దారుణం. మీరు చెప్పండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరిలో ఎవరు మనసు ఉన్నవాళ్ళు, ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు సమస్యకి చాలా స్పా ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వగలరు అవి మీరు కామెంట్లో పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్.